మహాభారతం అధ్యాయం ఇరవై తొమ్మిది. బలరాముడు కృష్ణుడు తన పరివారంతో అరణ్యంలో ఉన్న పాండవుల పర్ణశాలకు వెళ్ళారు. అక్కడ పరిస్థితులు చూశాక బలరాముడికి విచారం కలిగింది. ఈ ప్రపంచంలో సన్మార్గానికి వ్యతిరేక ఫలితం కనపడుతుంది. దుర్మార్గుడైన దుర్యోధనుడు సకల ఐశ్వర్యాలతో పట్టు వస్త్రాలను బంగారు ఆభరణాలు ధరించి రాజ్యమేలుతుంటే, సన్మార్గుడైన యుధిష్ఠిరుడు చెట్ల బెరళ్ళు వస్త్రాలుగా ధరించి అడవుల్లో నివసిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితిని చూసే ప్రజల భగవంతునిపై భక్తిని పోగొట్టుకున్నారు. వాస్తవంగా చూస్తే సన్మార్గాన్ని శాస్త్రంగా శ్లాఘించడం ఉత్తమ వేళాకోళంగా ఉంది. ధృతరాష్ట్రుడు యమునికి ఎదురైనప్పుడు తాను చేసిన ఘాతకం న్యాయమయ్యిందని ఎలా తనను కాపాడుకుంటాడు? యజ్ఞాన్ని హోత్రంలో జన్మించిన ద్రౌపది సహా ఏ దోషము ఎరిగిన పాండవులు ఇలా అరణ్యంలో నివసించడం చూసి కొండలు భూమి కూడా దుఃఖిస్తున్నాయి అన్నాడు కృష్ణుతో బలరాముడు. వీరి వీరి వద్దనే ఉన్న సాత్యకి అందుకొని, ఓ బలరామా, ఇది విచారపడే సమయం కాదు. పాండవులకు మనం ఏదైనా చేయగలమేమో ఆలోచించండి. నీవు కృష్ణుడు ఇతర బంధువులు బతికుండగా పాండవులు ఇలా అరణ్యాల్లో కాలం వృధా చేయాలా? మన సైన్యాలను ఆయుత్తపరిచి దుర్యోధను ఎదుర్కోవాలి. కౌరవులను రూపుమానగల శక్తి మనకుంది. కృష్ణుడి ఈ పని తేలిగ్గా చేయగల సమర్థుడు. గొప్ప విలుకాండని దంబాలు పలికే కర్ణుని జయించి అతన్ని చంపాలని నా కోరికగా ఉంది. యుద్ధంలో దుర్యోధనుడి వారి పరిహారాన్ని చంపి రాజ్యాన్ని వశపరుచుకోవాలి. ప్రతిజ్ఞ చేసి మాట నిలుపుకుందాం. అడవుల్లోనే ఉంటామని పాండవులంటే అభిమన్యుని ఇచ్చివేద్దాం. ఈ ప్రకారం చేయడం వారికి మంచిది, మన పౌరుషానికి తగ్గట్టు ఉంటుంది. సాత్విక మాటలు జాగ్రత్తగా ఉన్న కృష్ణుడు, నీవు చెప్పింది వాస్తవం. కానీ పాండవులు ఇతరుల ద్వారా జయించిన రాజ్యాన్ని తీసుకోరు. వారు స్వయంగా జయిస్తేనే తీసుకుంటారు. అదీగాక పౌరుషవంశ జాతి మణి ద్రౌపది ఈ సలహాను ఏమాత్రం అది అంగీకరించదు. యుధిష్ఠిరుడికి ప్రేమతో చెప్పినా భయపెట్టినా తన ధర్మాన్ని వేరడు. పాండవుల అరణ్య అజ్ఞాతవాస జీవిత జీవితాలు పూర్తయిన తర్వాత పాంచాల, కేకయ్యి, బేదీరాజులను మన సైన్యాన్ని ఏకం చేసి శత్రువులు జయించి పాండవులకు సాయం చేద్దామన్నాడు. ఈ మాటలు విన్న యుధిష్ఠిరుడు ఎంతో సంతోషించాడు. శ్రీకృష్ణుడికి నా మనసు నా మనసు తెలుసు. సత్యం, అధికారం సంపద కంటే గొప్పది. కనుక రాజ్యం కంటే వాటిని ఎన్ని కష్టాలైనా నేను ఎదుర్కొని కాపాడాలి.
అతడెప్పుడు యుద్ధం చేయమంటే అప్పుడే అందుకు సిద్ధంగా ఉంటాం. సకాలంలో మనందరం తప్పకుండా కలుద్దాం. వృష్టివీరులంతా వారి స్థానాలకు వెళ్ళవచ్చు అన్నాడు యుధిష్ఠిరుడు. అలా అందరికీ వీడ్కోలు పలికాడు. అర్జునుడికి ఇంకా హిమాలయ ప్రాంతంలో ఉండటం వల్ల భీముడు ఎంతో ఆందోళన చెందుతున్నాడు. తొందరపాటును భరించలేకపోతున్నాడు. భీముడు యుధిష్ఠిరుడితో, మనందరి ప్రాణాలు అర్జునుడిపై ఆధారపడి ఉన్నాయనే విషయం నీకు తెలుసు. అతడు హిమాలయ హిమాలయాలకు వెళ్ళి చాలా కాలం అయింది. అతడి విషయమే వార్తలేమీ మనకు తెలీదు. అతడు లేకపోతే పాంచాలరాజు కానీ, సాత్యకి కానీ, కృష్ణుడు కానీ ఎవరూ మనల్ని రక్షించలేరు. ముఖ్యంగా అర్జునుడు లేకపోతే నేను జీవించలేను. ఇదంతా ఆ ప ఆ పిచ్చి జ్యోతపు ఆట వల్లే కలిగింది. మన విషాదం, కష్టాలు, శత్రువృద్ధి అన్నీ ఆ కారణం వల్లనే. అడవుల్లో నివసించాలని క్షత్రియుడిది కర్తవ్యమని ఎక్కడ చెప్పలేదు. మనం వెంటనే అర్జునుడిని పిలిపించి కృష్ణుడి సహాయంతో ధృతరాష్ట్ర కుమారులతో యుద్ధం చేయాలి. దుర్మార్గులైన శకుని, కర్ణుడు, దుర్యోధనుడు చస్తే నాకు సంతోషం కలుగుతుంది. ఈ పరిశుద్ధమైన కృత్యం జరిపాక నీకిష్టమైతే మళ్ళీ అడవులకు వచ్చి తపస్సు చేయి. మనల్ని మాయ చేసి వంచిన శత్రువులు కూడా మాయ చేసి చంపితే ఏ పాపము ఉండదు. అధర్ణ వేదంలో కాలపరిమితిని తగ్గించి సూక్ష్మీకరించిన మహామంత్రాలు ఉన్నాయని నేను విన్నాను. అలాంటి మంత్ర సహాయంతో పదమూడు సంవత్సరాలను పదమూడు రోజులకు తగ్గిస్తే అది న్యాయమే. అప్పుడు పద్నాలుగో రోజున దుర్యోధను చంపడానికి నాకు నువ్వు ఆ అనుజ్ఞవు అన్నాడు. యుధిష్ఠిరుడు ఆ మాటలు విని భీముని ఆలి ఆ ఆలింగనం చేసుకున్నాడు. భీముడు తొందరపాటును తగ్గించే ప్రయత్నం చేశాడు. ప్రియ సోదరా, పదమూడేళ్ల కాలం పూర్తయిన వెంటనే గాండీవం ధరించి వీరార్జునుడు నువ్వు దుర్యోధనుతో కయ్యానికి దిగి అతన్ని చంపుతారు. అంతవరకు ఓపిక పట్టు. పాప పంకిలంలో దిగిన దుర్యోధనుడు అతని పరివారం ఎక్కడికి పారిపోలేరు. ఇది నిజం నమ్మన్నాడు యుధిష్ఠిరుడు. విచారగ్రస్తులైన పాండవులు ఏ విధంగా వాద ప్రతివాదాలు చేసుకుంటూ ఉండగా మహర్షి బృహద్వసుడు పాండవాశ్రమానికి వచ్చాడు. ఆ ఋషీశ్వరుని యథావిధిగా ఆహ్వానించి పూజించారు. కొంతసేపు అయిన తర్వాత ఋషితో యుధిష్ఠిరుడు, ఋషోత్తమ, దగాకోరులైన మా శత్రువులు ద్యూతంలోకి మమ్మల్ని లాగి మా రాజ్యాన్ని సంపత్తిని దగా చేసి తీసుకుని వీరులైన నా తమ్ముళ్ళను పాలి పాంచాలిని నన్ను కూడా అడవులకు తరిమారు. అర్జునుడు దివ్యాస్త్ర సంపాదనకు వెళ్ళి చాలా కాలమైంది, ఇంకా రాలేదు. అతడు మాతో లేకపోవడంతో మాకు చాలా వెల్ విచారంగా ఉంది. అతడు దివ్యాస్త్రం పొంది వస్తాడా? ఎప్పుడు వస్తాడు? నిశ్చయంగా నేను అనుభవిస్తున్న విషాదాన్ని మీరు ఎవరూ అనుభవించకూడదు అన్నాడు. దానికి ఋషి బృహద్వసుడు సమాధానమిస్తూ, యుధిష్ఠిరా, నీవు ఎప్పుడూ విచారంలో మునిగిపోవద్దు.
అర్జునుడు దివ్యాస్త్రాన్ని సంపాదించి వస్తాడు. తరుణం వచ్చినప్పుడు నీవు నీవు శత్రువును తప్పక జయించగలవు. నీ మాదిరిగా విషాదంలో ఉన్నవారు ఈ ప్రపంచంలోనే లేరు అంటున్నావు. అదలా కాదు. కంటితో చూసి చెవితో విన్నదానికంటే మనసును తాకితే దాని తీవ్రత అధి అధికంగా ఉంటుంది. దుఃఖంతో నీరసించిన ప్రతివాడు విషాదంలో మునిగానని అంటాడు. నిషాధిపతి అయిన నలచక్రవర్తి గురించి విన్నావా? అతడు అడవిలో ఉండి నీకంటే ఎక్కువగా విషాదాన్ని అనుభవించాడు. ద్యూతంలో అతన్ని పుష్కరుడు వంచించాడు. తన రాజ్యాన్ని ఐశ్వర్యాన్ని కోల్పోయి అడవులకు పోవాల్సి వచ్చింది. నీకంటే అతడు దురదృష్టవంతుడు. అతడు నీలా అన్నదమ్ములతోనూ బ్రాహ్మణులతోనూ కలిసి అడవిలో ఉండలేదు. కలిపురుషుడు ప్రాబల్యంతో నలుడి బుద్ధి మంచి చెడ్డల తారతమ్యాన్ని పోగొట్టుకున్నాడు. తానేమి చేస్తున్నాడో తెలియక తనను అనుసరించిన భార్యను అడవుల్లో విడిచిపెట్టి తానొక్కడు పిచ్చెక్కిన వాళ్ళ అడవులో తిరుగుతున్నాడు. ఎప్పటి నీ అవస్థకు అప్పటి నలుడి అవస్థకు తారతమ్యం చూడు. వీరులైన తమ్ములు ప్రేయసైన భార్య సమక్షంలో నీవున్నావు. అదీగాక నీ కష్టదశలో జ్ఞానులైన బ్రాహ్మణుల ఉపదేశాలతో కష్టాలను ఓర్చుకునే శక్తివంతుడున్నావు ఓర్చుకునే శక్తివంతుడవుతున్నావు. నీ విజ్ఞానం చెదరలేదు. తాను బాధపడుతున్నానని అనుకోవడం సహజం. కానీ నీ అంత విషాదంలో లేవు. ఓ పాండవులారా, మీరు అనుభవించే దుఃఖానికంటే చాలా హృదయ విక హృదయ విచారకరమైన దుఃఖంతో రాచిరంపాన్ని పెట్టినా వాటినన్నింటినీ భరించి చివరికి వాటిని జయించి నలుడి జీవితాంతం వరకు సౌఖ్యంగా ఉన్నాడు. మీ అందరికీ నిష్కలంకమైన జ్ఞానం ఉంది. మీకు ప్రేమాస్పరులైన వారి సహనం ఉంది. చాలా కాలం మీరు ధర్మశాస్త్ర చర్చల్లోనూ వేద వేదాంగ పారంగతులైన బ్రాహ్మణులతోనూ పవిత్ర సంభాషణలతోనూ కాలాన్ని గడుపుతుంటారు. కనుక మీకు సంభవించిన కష్టాలు ధైర్యంతో స్వీకరించండి. కష్టాలనేవి మనుషులకు రాక తప్పదు. అందుకే మీకు వచ్చినవి ఎంత కాదు. ఈ ప్రకారం బృహద్దశ్వుడు నలోపాఖ్యాన్ని తాను ఉపశమనంగా చెప్పాడు. నలోపాఖ్యానం మహాభారతంలో ఇరవై అధ్యాయాలు కలిగి ఉంది.